Hi friends, నా పేరు ఆది. ఇప్పుడే సెకండ్ ప్రోమో వచ్చింది. ఫస్ట్ ప్రోమో మార్నింగ్ వచ్చింది. నాకు చిన్న ఎమర్జెన్సీ వర్క్ ఉండి వెళ్ళడం వల్ల నేను ఫస్ట్ ప్రోమో గురించి వీడియో చేయలేకపోయాను. ఇప్పుడు రెండు ప్రోమోలు కవర్ చేసి ఈ వీడియోని మొత్తం క్లియర్గా మాట్లాడదాం అనుకుంటున్నాను. ఇది ఒకసారికి ఈ పొజిషన్ గురించి కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఇది ఒకసారి నెక్స్ట్ ప్రోమోస్ గురించి ఏటి గురించి అయినా నేను టైప్ చేసుకుని విత్ మొబైల్తో క్లియర్గా చెప్పేస్తాను. ఈసారి వీడియో చూస్తూ మాట్లాడడం తప్ప నాకు టైం దొరకలేదు. ఇది ఒక్కసారికి మాత్రం అడ్జస్ట్ అయిపోండి. Next time ninety nine percent నేను హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఇంత బిల్డప్గా రిపీట్ చేయను. క్లియర్గా పాయింట్స్ రాసుకునే మాట్లాడతాను. ఇది ఒక్కసారికి చూస్తూ మాట్లాడతాను. దాంతోపాటుగా మంచి పాయింట్స్ ఉన్నాయి, ఆ పాయింట్స్ని కూడా డిస్కస్ చేస్తాను. నాకు సెకండ్ ప్రోమో చూసిన తర్వాత ఎంతమందికి, నాకు తెలియదు ఎంతమందికి అనిపించిందో లేదో మీరే చెప్పాలి, కనీసం కొంతమందికి నాకు ఒక్క ట్వంటీ థర్టీ పర్సెంట్ అయినా నబీల్ యావర్లాగా కనపడ్డాడు సడన్గా హైపర్ అవ్వడం. అంటే మీరు గమనిస్తే యావర్ కూడా సెకండ్ వీక్లోనే హైపర్ అయింది. సెకండ్ వీక్ థర్డ్ వీక్ మధ్యలో ఆ పేడ టాస్క్ కాడి నుంచి స్టార్ట్ అయ్యాడు. ఆ పేడ తినడం, అది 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 మొత్తం నోటు మీద మొహం మీద పండేసి కొట్టేశారు చూసారా, ఐస్ గడ్డలు వేసేయడం ముడ్లో, ఇవన్నీ వీటి వల్ల హైపర్ అయ్యాడు. అలాగే నబీలు కరెక్ట్గా సెకండ్ వీక్ అయిపోగానే థర్డ్ వీక్కి సేమ్ యావర్లాగా హైపర్ అవ్వడం నాకు యావర్ గుర్తొచ్చేసారు అనిపిస్తుంది. ఒక ట్వంటీ పర్సెంట్ అట్లీస్ట్ ఇద్దరు ముస్లిమ్స్, ఇద్దరు సెకండ్ థర్డ్ వీక్లో హైపర్ అయ్యారు అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. దాంతోపాటుగా యష్మి చాలా గట్టిగా ఇచ్చినట్టుంది సోనియా గారికి, మామూలు గట్టిగా కూడా కాదు, కొంచెం బాగా అనిపించింది నాకు. కానీ మణికంఠ మాత్రం యష్మి గట్టిగా ఇచ్చినట్టు అనిపిస్తుంది. మళ్ళీ అన్ని ప్రోమోలు రెండు ప్రోమోలు కవర్ చేసి ఫస్ట్ ప్రోమో ఇప్పుడు చూసి సెకండ్ ప్రోమో కూడా చూసి క్లియర్గా మాట్లాడుకుందాం కామెడీగా. సో ఫస్ట్ ప్రోమో ఏడుంది అదే రే ఒక్క సెకండ్ అండి. ఫస్ట్ ప్రోమో కిదరే ఓకే. ఈ ప్రోమోలు ఏమో వస్తానే ఉన్నాయి, ఆల్రెడీ ఏమో లైవ్లో అయిపోతున్నాయి నామినేషన్స్, అది కవర్ చేయాలా, ఎన్ని కవర్ చేసినా అట్లా. ఒక్క సెకండ్ ఆగండి, ఇది ఎట్టుపోయింది ఇది promo. Yes promo first promo వచ్చి టాస్క్ అందరికీ తెలిసిందే, చెత్త టాస్క్. నాకు కూడా వచ్చింది మా మా సీజన్లో చెత్త టాస్క్. మన వినాయ నాకు వచ్చేసినప్పుడు చాలా ఫన్నీగా ఉండింది ఆ టాస్క్. సో అది అది ఏమి లేదు, నిజంగానే ఎండు ఆకులు ఉంటాయి చూసారా, ఆ ఎండు ఆకులు తెచ్చి ఎక్కడ ఎక్కడ తెస్తారో ఏ చెట్ల కింద ఏరుకు వస్తారో తెలీదు. యాప యాపాకులు, యాప ఆ కాయలు, అన్ని రకాల ఆకులు ఎక్కడ దొరికితే అక్కడ అన్నపూర్ణ స్టూడియోలో ఉంటాయి చూసారా, చెట్ల కింద పడి అవన్నీ ఏరుకొని వచ్చి దాంట్లో వేసి పెట్టి తీసుకొస్తారు. ఆ ఎండు ఆకులే మనకి ఇస్తారనమాట. ఒక్కోసారి లాస్ట్లో సరిపోకపోతే ఏం చేస్తారంటే ఆ కింద పడ్డ ఆకులే మనమే ఎత్తేసుకుని తినేసుకుని వేసుకొని ఇచ్చేసేసుకుంటాం. అట్లా అట్లా ఉండదు అనమాట, ఫన్నీ ఉంటుంది టాస్క్. సో ఈరోజు నామినేషన్లో ట్విస్ట్ ఏంటంటే, నేను ముందే చెప్పేస్తున్నాను, చీఫ్లు ఇద్దరిలో ఒక చీఫ్ నామినేట్ అవ్వాలి, అది ట్విస్ట్. ఒక చీఫ్ నామినేట్ అయ్యేటప్పుడు ఎవరు నామినేట్ అవుతారు అనేది కూడా చెప్తాను, ఎందుకు నామినేట్ అవుతారో రీజన్ కూడా మాట్లాడతాను, అదే ట్విస్ట్. అంతకుమించి ఇంకేం ట్విస్ట్ ఉండదు. కానీ నామినేషన్స్ ఒకే ఎపిసోడ్లో టెలికాస్ట్ అయ్యే అవకాశం ఉంది. షార్ట్ నామినేషన్స్ జరిగాయి, అంటే చాలా షార్ట్గా అందరూ కట్టే కొట్టే తెచ్చా అని చిన్నగా చెప్పేశారంట షార్ట్గా. కాబట్టి వన్ అవర్లోనే ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఈరోజు అయిపోతాయి. ఈవెన్ నిన్న మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ చూసినా కూడా bigg Boss లెటర్ పంపిస్తాడు. ఎప్పుడు మాకు నామినేషన్స్ అప్పుడు లెటర్ పంపించిందే లేదు మా సీజన్లో కూడా. ఈ సీజన్లో రేపు ఉదయం త్వరగా రెడీ అయ్యి త్వరగా వండుకొని రెడీ సిద్ధంగా ఉన్నాడు. ఎర్లీగా నామినేషన్ స్టార్ట్ అయ్యాయి, ఎండ్ అయిపోతాయి. తర్వాత రోజు ఉదయాన్నే ఏదైనా పెద్ద టాస్క్ ఏమన్నా కంటిన్యూస్గా టూ త్రీ డేస్ ఉండే పెద్ద టాస్క్ ఏదైనా పెడుతున్నాడేమో. ఎందుకంటే ఇది నార్మల్ డేస్ లాగా ఎప్పుడు జరిగేటట్టు నామినేషన్ స్టార్ట్ అయితే ఎర్లీగా కాకుండా ఏడుకి ఆరున్నరకి మిడ్ నైట్ త్రీ ఫోర్ కూడా అవుతుంది. అలా అయితే మళ్ళా తర్వాత రోజు టాస్క్ స్టార్ట్ చేయలేమని ఎర్లీగా పెడుతున్నారు అనుకుంటే పెద్ద టాస్క్ ఏదో ఉందనేది క్లారిటీ. చూద్దాం. సీత మాత్రం సీత మాత్రం అల్లాడిచ్చింది. There is no doubt. నామినేషన్స్లో చాలా బాగా మాట్లాడింది. మీరు ఎపిసోడ్ చూస్తే మీకు అర్థమవుతుంది. మీ వాయిస్ డామినేటింగ్గా నాకు అనిపించింది అనేసి యష్మిని నామినేట్ చేసింది. ఆ తర్వాత పృథ్వీని కూడా నామినేట్ చేసింది. పృథ్వీని ఏమని చెప్పి నామినేట్ చేసిందంటే పర్ఫెక్ట్ నామినేషన్ రీజన్ చెప్పింది. ఇంకా నోరు మూసి ఇంకా అసలు తెరవడానికి సంబంధం అసలు ఇంక నోరు తెరవడానికి కూడా లేదు. అయినా కూడా మనోడు దాన్ని ఆర్గ్యుమెంట్ చేసుకుంటున్నాడు, అతనికే నెగిటివ్ అది. నువ్వు టాస్కుల్లో పద్ధతిగా ఆడకుండా ఎట్ట పడితే అట్ట ఆడుతున్నావు, రూల్స్ ఫాలో అవ్వట్లేదు అనే సెన్స్తో నామినేట్ చేసింది. దానికి నా టీంలో ఉన్నప్పుడు నేను ఎలాగైనా నా టీంని గెలిపించాలి, నేను ఎంత నెగిటివ్ అయినా పర్లేదు అన్నట్టుగా దాన్ని కూడా ఆర్గ్యూ చేసుకుంటున్నాడు. అంటే ఈ పృథ్వీ ప్రతిదాన్ని ఆర్గ్యూ చేసుకోవడమే, అన్ని మిస్టేక్ చేస్తూ కూడా. సీత పర్ఫెక్ట్ పాయింట్లు పట్టుకున్నారు, అవతల వాదించుకుంటే కొద్ది వాళ్ళే నెగిటివ్ అవుతారు. దీంతో పాటుగా ఎగ్జామ్లో పక్కన కూర్చొని పక్కన వాళ్ళు ఎగ్జామ్ రాస్తున్నప్పుడు కమాన్ కమాన్ అంటే అది ఆన్సర్ రైట్ అనో రాంగ్ అని ఇండికేషన్స్ ఇచ్చినట్టు కదా. ఇది దేని గురించి చెప్పింది అనేది ఓన్లీ లైవ్ చూసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. యాక్చువల్గా సీత ఫ్యూ డేస్ బ్యాక్ ఆ పలక మీద స్పెల్లింగ్స్ రాసే టాస్క్ సంచాలకగా చేసినప్పుడు కమాన్ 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 అనేసి చప్పట్లు కొట్టుకుంటానండి, యష్మి టీం కాబట్టి యష్మి లాగా చప్పట్లు కొడతా అన్నట్టుగా చెప్పాడు. అలా కొట్టకూడదు, అలా డిస్టర్బ్ చేయకూడదు ఎవరిని అంటే, నా ఏ నువ్వెవరు, నువ్వు సంచాలకువా, ఏ నువ్వు సంచాలకైతే మేము వినాలా, ఏమి ఇది మౌన వ్రతమా ఏమి అనేసి ఫుల్ సీరియస్ అయ్యాడు. చెప్పిన మాట వినకుండా. అక్క ఆ రోజు చెప్పింది ఏంటంటే ఈవిడ, నువ్వు కమాన్ కమాన్ అంటావు ఒకసారి, ఇంకొకసారి కాము ఉంటే ఆ అమ్మాయికి ఏదో సిగ్నల్ ఇచ్చినట్టు మీరు ముందు మాట్లాడుకున్నట్టు పక్కన డౌట్ వస్తుంది కదా, ప్లస్ డిస్టర్బెన్స్ కూడా అవుద్ది, అనొద్దు అవ్వద్దు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసినా ఇలా ఆ పాయింట్ ఈరోజు తీసుకొచ్చి నామినేట్ చేసింది. ఆ రోజు పెద్దగా రియాక్ట్ అవ్వలేదు, దీనికోసం రియాక్ట్ అవ్వలేదు అనుకుంటా, నామినేషన్లో రియాక్ట్ అవుతుంది, నువ్వు తప్పు చేసావని. దీన్ని కూడా ఆర్గ్యూ చేసుకుంటా అంటే అరాచకం. చూడు, గేమ్ ఆడినప్పుడు మాట్లాడకూడదని ఎవరు చెప్పారంట, అది ఏమి రుజుకు పృథ్వీకి నామినేట్ చేసింది.
మణికంఠ యష్మి నామినేట్ చేశాడు. హండ్రెడ్ పర్సెంట్ ఈ రీజన్ కూడా చెప్పుంటాడు, ఆ టూ ఫిఫ్టీ గ్రామ్స్ రీజన్ కూడా చెప్పుంటాడు. నాకు సారే చెప్పారు కదమ్మా, నువ్వు తప్పు చేసావు, నీ వల్ల మేము వారం రోజులు అన్నం లేకుండా రాగి జావ తాగి బతకాల్సి వచ్చింది, నీదే మిస్టేక్ అని అదొక రీజన్. ఈ గిన్నెల రీజన్ ఏంటని నాకు అనిపించింది చెప్తా వినండి. యాక్చువల్గా మణికంఠ లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి ఫుడ్ లేకపోయినా మనిషి వేరే వాళ్ళ గిన్నెలతో సహా తోమేస్తున్నాడు, వేరే వాళ్ళ గిన్నెలతో సహా అందరికీ తోమేస్తున్నాడు. దాంతో పాటుగా వీళ్ళు తిని వీళ్ళ గిన్నెలు వీళ్ళు తోమట్లేదు అనే దాని మీద కూడా అందరికీ కోపం ఉంది. మణికంఠ కూడా ఆ రీజన్ మీద నామినేట్ చేశాడని అనుకుంటున్నా. ఈవెన్ సోనియా కూడా నిన్న నైట్ లైవ్లో అంటది, సోనియా అబ్బాయి నేను కలిపి నా గిన్నెలు మేము తోమేశాము అనేసి యష్మితోనే చెప్పిందంట. మేమిద్దరం మా గిన్నెలు అయితే ఉంచుకోలేదు, మేము తోమేస్తున్నాం, మిగతా వాళ్ళు మన టీంలో వాళ్ళు కొంతమంది తోమలేదు, దాని విషయంలో కూడా నువ్వు క్లారిటీ తీసుకోలేదని యష్మిని ఏదో అనింది. దాన్ని బట్టి దాని రిలేటెడ్గా నువ్వు అట్లా చేసావు అనే సెన్స్లో ఈవెన్ నేను కడగాల్సి వచ్చింది మీ అందరివి. ఒకసారి మణికంఠ మీరు లైవ్లో చూస్తే మణికంఠ గిన్నెలు తోముతా ఉంటే సోనియా వచ్చి అంటది, ఎందుకు నువ్వే తోముతున్నా అంటే నా పర్లేదులే నాయి ఉన్నాయి అందుకని అందరికీ కలిసి తోమేస్తున్నా అంటే వాళ్ళకి చెప్పు నువ్వు తోమాల్సిన అవసరం ఏంటని కూడా చెప్పద్ది, అయినా తోమతుడు. మేబీ ఆర్గ్యుమెంట్స్ వచ్చే కొంది వచ్చే కొద్ది ఆ పాయింట్ కూడా ఎక్స్ట్రా యాడ్ చేసి చెప్పాడేమో అనుకుంటున్నా. ఎపిసోడ్ చూస్తే మనకైతే క్లారిటీ ఉండదు. భలే పవర్ఫుల్గా when I'm talking when I'm talking please listen lady, పవర్ఫుల్గా అన్నాడు. అది అది వాడు సౌండ్ కూడా భలే చేసాడు, లేడీ అనేది బాగా ఎడిటర్ ఎడిటర్ అల్లాడిచ్చాడు. వెంటనే విష్ణువును నామినేట్ చేసి విష్ణు వచ్చి ప్రేరణను నామినేట్ చేసింది. ప్రేరణను నామినేట్ చేస్తూ ఏం రీజన్ చెప్పుంటుంది, ఇది దేనికంటే ఇదే మన షాక్స్ టాస్క్లో నాకు అన్ఫేర్ జరిగింది, ఎందుకంటే నువ్వు పుష్ అంటేనే నేను పుష్ చేశాను కాబట్టి నాకు నువ్వు ఆ దాంట్లో సంచాలకంగా సరిగా చేయలేదు, కన్ఫ్యూజ్ అయ్యావు, మ్యానిపులేట్ అయ్యావు, ఇన్ఫ్లుయెన్స్ అయ్యావు అనే నామినేషన్ రీజనే అందరూ అదే రీజన్తో వేసుంటారు. కానీ ప్రేరణ టఫెస్ట్ సంచాలక జాబ్ చేసింది, టఫెస్ట్ జాబ్ అది, అది ఎవరు చేసినా కూడా కష్టమే. ఆవిడ బ్యాడ్ లక్ అనుకోవాలా, ఒక రకంగా చూసుకుంటే గుడ్ లక్ అనుకోవాలా, ఎందుకంటే జనాల్లోకి మాత్రం అది అన్యాయం చేసిందిరా ఈ పిల్ల, మోసం చేసిందిరా అని అనుకోలేని టాస్క్ అది, అలా అనుకోరు. దాంతోపాటుగా స్క్రీన్ స్పేస్ వస్తుంది, ఎక్కువ మంది టార్గెట్ చేసినట్టు అనిపిస్తుంది, ఎక్కువ మంది నామినేట్ చేసినట్టు అనిపిస్తుంది. ఆవిడ ఆర్గ్యుమెంట్స్ ఒక రకంగా చేసుకుంటే కొంచెం స్క్రీన్ స్క్రీన్ స్పేస్ కనపడే ఛాన్స్ ఉంది, ఆ రకంగా పాజిటివే. ఇంకో రకంగా ఏంటంటే అబ్బా ఆ టాస్క్ వల్ల అనవసరమైన రచ్చ రచ్చ అవుతుంది కదా అని ఫీలింగ్ అవ్వచ్చు, అంతే. దాని గురించే నామినేషను. యష్మి నువ్వు డ్రామాలు చేస్తావు చూడు, నా దగ్గరికి వచ్చి ఫ్రెండ్ ఫ్రెండ్ అని, ఆ డ్రామాలు నాకు నచ్చవు, నువ్వు ఫేక్ పర్సన్, ఫేక్ పర్సన్. మణికంఠ నాకు ఒక పర్సన్లో క్వాలిటీ నచ్చకపోతే నేను చెప్పేస్తాను అంటే నా ఫ్రెండ్ అయినా సరే చెప్పేస్తానని సెన్స్లో మాట్లాడాడు. మాట్లాడితే ఇక్కడ ఏమవుతుందంటే యష్మికి ఇతనికి చిన్న లాజిక్ చెప్తానండి. యష్మి ఫ్రెండ్స్ని సేవ్ చేసుకుంటుంది, ఫ్రెండ్స్తో బాగా ఉంటుంది, గ్రూప్ గేమ్ లాగా ఆడుతుంటుంది. కానీ మణికంఠ మాత్రం ఫ్రెండ్ అనుకుంటే ఫ్రెండ్ని నామినేట్ చేస్తే ఆవిడకి తప్పు వచ్చేసింది. తప్పంటే ఆవిడ ఫ్రెండ్గా ఏం అంత క్లోజ్ ఫ్రెండ్గా యష్మిత ఏం లేడు, జస్ట్ మొన్న ఏదో ఫ్లట్టింగ్ చేశాడు, మొన్న కొంచెం ఫన్నీగా బిహేవ్ చేశాడు, వాళ్ళ దొంగతనం వాళ్ళ వస్తువులు ఏం తెచ్చినప్పుడు వీళ్ళ వస్తువులు వాళ్ళు తెచ్చినప్పుడు కొంచెం ర్యాపో మెయింటైన్ అయింది. అంతకుమించి ఓవర్ క్లోజ్ అంత అంత ఏం జరగలేదు. ఒకవేళ జరిగినా నీ వల్ల అతనికి అన్యాయం జరిగితే నామినేట్ చేస్తే తప్పే ఉంది, అంత ఓవర్ క్లోజ్ కాదు. ఇప్పుడు నిఖిల్ నామినేట్ చేస్తే అయ్యో అంత క్లోజ్ ఫ్రెండ్ ఎలా నామినేట్ చేస్తావు అనుకోవచ్చు, మేబీ ఆయన కూడా గేమ్లో ఓకే కానీ అనుకోవచ్చు. కానీ ఇక్కడ యష్మికి అతనికి అంత ర్యాపో ఏం లేదు లేదు. మరి ఎట్లా జరగద్దో ఏం కా నామినేషన్ రీజన్స్ బట్టి ఉంటుంది. నువ్వన్నీ ఫేక్ ఫేక్, నువ్వు మంచిగా మాట్లాడితే నేను మంచిగా మాట్లాడతా అంటాడు Manikanta. Yashmi I'm so sorry, నాకు ఇలాగే వస్తుంది, thank you so much, మాకు తెలుసు, జనాలకి అర్థమైంది పాపం, మణికంఠకి అర్థం కాదు, అన్ని యాంగిల్ చూడలేదు కాబట్టి పాపం. నా పాయింట్ ఆఫ్ వ్యూని సప్రెస్ చేయాలని ట్రై చేస్తావు, అది నాకు ఇష్టం లేదు, నువ్వు చేయలేదా? మనోడు కూడా అగ్రెషన్ ఎక్కువైందని చెప్పి మణికంఠ పృథ్వీని నామినేట్ చేశారు, which is too good point. దానికి నీలో అగ్రెషన్ లేదు కాబట్టి నాలో అగ్రెషన్ ఉండకూడదని నామినేట్ చేస్తున్నావని కేర్లెస్గా ఆన్సర్ ఇచ్చాడు. అగ్రెషన్ is my nature, అందుకనే కదా మన నేచర్ అవ్వచ్చు, కానీ అవతలవాడికి నచ్చకపోతే నామినేట్ చేయొచ్చు. విష్ణుప్రియ ప్రేరణ నామినేట్ చేసింది. అందరూ అందరూ చెత్త చెత్త పోసుకోండి, అందరూ చెత్త పోసుకొని అని క్యూట్గా చెప్పింది అనమాట ప్రేరణ, భలే క్యూట్ అబ్బా స్వామి. సో అది ఆడ జరిగింది. నెక్స్ట్ ప్రోమో చూద్దాం, లాస్ట్లో మాట్లాడదాం ఆ ట్విస్టులు కథ కామర్స్. ఇది ఒక్కరోజుకి క్షమించాలి, రేపటి నుంచి మాత్రం ఇంత ఓవర్ యాక్టింగ్తో చెప్పను, రాసుకుంటా. సెకండ్ ప్రోమో గట్టిగా ఇరవై నిమిషాలు ఉంది వచ్చి. కొత్త పాయింట్స్ ఏమైనా ఉన్నాయంటే పృథ్వీరాజ్ నో సేమ్ పాయింట్స్, అదేం పెద్ద పాయింట్స్ ఏం లేవు. నాకు తెలిసి నైనికాని ఎందుకు నామినేట్ చేసి ఉంటారనేది నాకు అర్థం కావట్లా, ఆ లాజిక్ తట్టట్లా. మేబీ ఫస్ట్ వీక్తో కంపేర్ చేస్తే కొంచెం వీక్ అయ్యావు అన్నట్టుగా నామినేట్ చేశారా, ఎమోషనల్ అవుతున్నావు అన్నట్టుగా నామినేట్ చేశారా అనేది డౌట్. అంటే ఆవిడకి ఏమున్నాయి ఇక, వాళ్ళ క్లాన్ మెంబర్స్ అయితే మేబీ నువ్వు సపోర్ట్ చేయలేదనో సంథింగ్ సంథింగ్ చేయొచ్చు. వేరే వాళ్ళు చేశారంటే ఖచ్చితంగా గేమ్లో పెద్దగా కనపడలేదు ఈ వీక్, నామినేషన్ పెద్దగా టాస్క్లో కూడా ఆవిడ ఇన్వాల్వ్ అవ్వలేదు కాబట్టి ఏమైనా నామినేట్ చేశారేమో అనుకుంటున్నా. కానీ సోనియా నామినేట్ చేసింది మాత్రం నాకు అర్థమైంది ఏంటంటే నువ్వు చిన్న పిల్లవి, నీకు అంత మెచ్యూరిటీ లేదు సంథింగ్ ఆ యాంగిల్లో నామినేట్ చేసినట్టుగా నాకు అనిపించింది ఆవిడ మాటలు తీరుని బట్టి. ఇంకా సోనియాతో మీరు ఇప్పుడు నాకు కాంపిటీషనే అనిపించలేదు టు బీ హానెస్ట్ అంటే, సోనియా ఏమన్నదంటే ఆ ఇంగ్లీష్లో అన్నది నాకు అర్థమైంది చెప్తాను, నాకు వచ్చినంతలో నేను పెడుతున్నాను, నాకు వచ్చినంతలో నేను ఎఫర్ట్స్ పెడుతున్నాను అన్నట్టుగా అనేది, దాన్ని ఇంగ్లీష్లో చెప్పినట్టు అనిపించింది.
ఇది మాత్రం అరాచకమైన పాయింట్ స్వామి, అరాచకమైన పాయింట్. సోనియా యష్మి నామినేట్ చేసింది, యష్మి సోనియాను నామినేట్ చేయను అని మాట ఇచ్చింది రాత్రి. ఎవరితో? ప్రేరణతో చెప్తుంది, ఒక్క వారం టైం ఇస్తాను ఆ పిల్లకి, సరిగా ఆడకపోతే తను గేమ్ తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ వీక్ నేను నామినేట్ చేసే చేస్తానిది. కాబట్టి ఈరోజు చేయదేమో అనుకుంటా, కానీ ఫస్టే నామినేషన్ సోనియా గాని యష్మిని చేస్తే యష్మి ఇంకా నామినేట్ చేయకుండా ఉంటే యష్మి కూడా సోనియాని చేసే అవకాశం ఉంది. వీళ్ళిద్దరి వారు వీళ్ళిద్దరికి మధ్య నామినేషన్ చాలా ఫైర్ ఉందంట అందరికంటే కూడా. అది ఎంత మాత్రం ఉందో చూడాలి. ఇక్కడ ఈవిడ మాట్లాడిన పాయింట్ సూపర్ పాయింట్. నిఖిల్ మీద, పృథ్వీ మీద, అభయ్ మీద ఉన్న కాన్సన్ట్రేషన్ గేమ్ మీద నీకు లేదన్నది. దానికి ఎవరు ఇంకా ఆవిడ ఆర్గ్యుమెంట్ చేయొచ్చాం, కానీ జనాలు మాత్రం సూపర్ పాయింట్ అనాల్సిందే, ఇంకా తప్పదు. ఎందుకంటే అందరికీ అది ఆ ఫీల్ అందరికీ అలా అనిపించేస్తుంది చూడంగానే, ఇంకేం అనలాంటికి లేదు. యష్మి అంటే నచ్చకపోయిన వాళ్ళు కూడా ఇది మాత్రం ఇది కరెక్ట్ చెప్పావు అనాల్సిందే. నెక్స్ట్ విష్ణు, నీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కూడా చాలా వేస్ట్. అది ఎవరినైనా ఉంటుంది, మోస్ట్లీ ప్రేరణనే అని ఉండే అవకాశం ఉంది, లేదా ఇంకొకరినైనా అని ఉంటుంది. కానీ అక్కడ చూపించిన యష్మిని అని ఉంటుందని నేను అనుకోవట్లే. కట్టింగ్లో ఎడిటింగ్ అటు ఇటు చేసి మనల్ని కొంచెం కన్ఫ్యూజ్ చేశాడు. ఇక్కడ మీరు గమనిస్తే సోనియా నైనిక నామినేట్ చేసింది, నైనిక కూడా సోనియాని నామినేట్ చేసింది. సోనియాని ఏమని నామినేట్ చేస్తుంటుందంటే యాజ్ it is నార్మల్గానే నువ్వు గేమ్లో ఇన్వాల్వ్ అవ్వలేదు, టాస్క్లు ఆడలేదు, దాని తర్వాత అన్నిట్లో దూరుతున్నావు, నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు, సంథింగ్ ఇవే ఇవే చెప్పుంటారు. తట్టు విష్ణువుని కూడా అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం నాకు నచ్చలేదు, అలా ఎలా మాట్లాడుతావు అట్లా ఇట్లని ఒక అమ్మాయిని. మేబీ పృథ్వీ కూడా నైనికా నామినేట్ చేస్తాడు. పృథ్వీ కూడా యాజ్ it is ఎప్పుడు కూడా చేసిన వాళ్ళ నైంటీ నైన్ పర్సెంట్ చేసిన వాళ్ళని నామినేట్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఆదిత్య గారు తెలిసిందే, ఎప్పుడు అదే చేస్తారు, ఎవరైతే క్లోజ్గా ఉంటారో వాళ్ళకే. శేఖర్ బాషా గారు వెళ్ళిపోయారు కాబట్టి ప్లస్ క్లోజ్గా రోజు వాకింగ్లో మాట్లాడేది మన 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 నాగమణికంఠ కాబట్టి నాగమణికంఠకే నామినేట్ చేశాడు. అది పరిస్థితి. ఒక్క పర్సన్ కూడా మీకు సపోర్ట్ చేయలేదు, నేను సపోర్ట్ చేశాను మణికంఠ. నేను ఎప్పుడు నా దగ్గరకు వచ్చి పాజిటివ్ పాయింట్స్ చెప్పమని చెప్పలేదే, సపోర్ట్ గురించి చెప్పట్లేదు, పాజిటివ్ పాయింట్స్ అని చెప్పి వాళ్ళు మాట్లాడి కూడా చేస్తాడు. ఎందుకంటే ఆయన అందరికాడికి వచ్చి పాజిటివ్ పాయింట్లు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి వేస్తూ ఉంటారు అనేది last week Manikanta nomination reason Aditya గారికి. అందుకని ఈరోజు ఆ పాజిటివ్ పాయింట్స్ అనే పదాలు తీసుకోవచ్చు సంబంధం లేకుండా. బాగా చెప్పాడు. తర్వాత పొగడండి నేను ఏ రోజు అడగలేదు. యష్మి నామినేట్ చేస్తూ మణికంఠని, ఈ హౌస్లో ఎన్ని రోజులు ఉంటాను, ప్రతిరోజు నేను నిన్నే నామినేట్ చేస్తాను, ఉంటావు కన్ఫామ్గా ఉంటావు అనగానే ఇది నాకు గుర్తుకొచ్చింది. శ్రీముఖి అప్పట్లో రాహుల్ ఇదే మాట అనేది, ప్రతిరోజు నేను ఉన్న రోజులు నిన్నే నామినేట్ చేస్తాను, హీరో అయిపోయాడు రాహుల్. సేమ్ జరగబోతుందా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఒక విలన్ ఉండాలి హీరో అవ్వాలంటే, ఆ విలన్ ఆల్మోస్ట్ ఇద్దరు ముగ్గురికి నలుగురు ఐదుగురికి యష్మినే ఉంది అక్కడ.
ఆవిడే సమ్మని లేపుతున్నారు. సోనియా ఒక ఇద్దరు ముగ్గురుకుంది, వీళ్ళిద్దరు గెలిచి మిగతా వాళ్ళని లేపుతున్నారు అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. మణికంఠకి మంచి రోజులు వచ్చాయన్నట్టుగా అనిపిస్తుంది. ఒకటి రెండు తప్పులు చేసినా కూడా వీళ్ళ మీద ఉన్న కోపంతో జనాలకి ఇతను పర్లేదు వీళ్ళకంటే బెటర్ అనే ఫీలింగ్తో అతన్ని పైకి వెళ్ళిపోతాడేమో, పుష్ వస్తుందేమో అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ప్రతిరోజు నామినేట్ చేస్తా అనే అంత తప్పు ఏం చేశాడా? ఓయమ్మ నువ్వు చాలా డేంజరస్ ఈ హౌస్లో అనిపిస్తుంది మణికంఠ అని మణికంఠ అంటుంది. నీ ఎమోషనల్ స్ట్రెంగ్త్ ఎక్కువైంది, నువ్వు ఎమోషనల్ ఎక్కువ అవుతున్నావు అని సీతను నామినేట్ చేసింది ప్రేరణ. సేమ్ పృథ్వీ ప్రేరణతో ఆర్గ్యుమెంట్ చేసేది విని పృథ్వీ మళ్ళీ వచ్చి సీతను నామినేట్ చేసేటప్పుడు నీ టీయర్స్ నీకు ఎమోషన్ అని చెప్పావు, నా అగ్రెషన్ నీకు మోషనా, నాది అగ్రెషన్ కూడా ఎమోషనే కదా అని సెన్స్లో చెప్పాడు. టీయర్స్ వల్ల ఎవరికి అన్యాయం జరగట్లేదు అక్కడ, కానీ ఇతని అగ్రెషన్ వల్ల గేమ్స్ స్పాయిల్ అవుతున్నాయి, గేమ్స్లో రూల్స్ లేకుండా రూడ్గా ఆడుతున్నాడు, వేరే వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంది, వేరే వాళ్ళకి ఇబ్బందిగా ఉంది. ఎమోషన్ వల్ల ఏం ఇబ్బంది, మూలకి పోయి ఏడిచినప్పుడు ఎవరికేం ప్రాబ్లం? ఇతని అగ్రెషన్ వల్ల టాస్క్లు ఇబ్బంది పడుతున్నాయి, దొంగ ఆటలు ఆడుతున్నాడు, ఫేక్ గేమ్ ఆడుతున్నాడు, అది ప్రాబ్లం. నైట్ ఇంకా మాట్లాడదాంలే. వంద సార్లు నిల్చుంటా, వంద సార్లు నేను నీతోనే గేమ్ ఆడతా అని చెప్పి మాట్లాడింది పృథ్వీతో. మనకి యష్మితో అన్నట్టు చూపించారు. యష్మి ఈ మాట అంటది, ఏమంట, మీరు ఏమీ గేమ్ ఆడట్లేదనే మాట అనింది మణికంఠతో ఉంటుంది. మణికంఠ నామినేట్ చేసింది. ఆదిత్య గారు కూడా మణికంఠ నామినేట్ చేశారు. ఈవిడ నైనిక వచ్చి ప్రేరణ నామినేట్ చేసింది, మీ సంచాలకుగా మీకు క్లారిటీ ఉండుంటే ఆ గేమే వేరేగా ఉండేది అనేసి. అది మణికంఠ యష్మి, యష్మిని కాదు యష్మిని అన్నట్టుగా చూపిస్తారు, ఎందుకంటే యష్మి వీళ్ళకి ఫేవరైజ్ చేసింది ఆ టూ ఫిఫ్టీ గ్రామ్స్ విషయంలో, కాబట్టి నైనిక చేయాల్సిన అవసరం లేదు కాబట్టి మనకు ప్రోమోలో కన్ఫ్యూజ్ చేశాడు, ప్రేరణనే నామినేట్ చేసి ఉంటుంది. అక్కడ ఎడిటింగ్లో ఎవరు నామినేట్ చేస్తారో అర్థం కాకుండా కట్ చేశారు ఈసారి. ఇంకా అందరూ మామూలే బ్రెయిన్లెస్ పీపుల్. ఇక్కడ ఇదేంది ఇది బ్రెయిన్లెస్ పీపుల్ యూజ్లెస్ పీపుల్, ఎవరు ఎవరిని అన్నారు? ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ ఆగండి, నేను ఇందా చూసా అయినా కూడా ఇక్కడ విష్ణు ఓకే బ్రెయిన్లెస్ పీపుల్ అని విష్ణుప్రియ అనింది ప్రేరణ అని, ప్రేరణ యూజ్లెస్ పీపుల్ అనింది. వీళ్ళిద్దరు ఎందుకంటే ఆ సాక్స్ టాస్క్ విషయంలోనే నామినేట్ చేసుకుంటారు ఇద్దరు గట్టిగా, ఎందుకంటే ఒకరేమో బాగా చేయలేదని, ఒకరేమో నువ్వు బాగా ఆడలేదు రూల్స్ ప్రకారం అని ఇద్దరు గట్టిగా అరుచుకున్నారు. తర్వాత ఇక్కడ నబీల్ మన ఒక యావరన్న ఫీలింగ్ వచ్చింది, ఎమోషన్ ఉందన్నానా అనేసి ప్రేరణ చాలా గట్టిగా మాట్లాడితే, అరుస్తే గెలుస్తానంటే I can more ఏంద్రా, I can make more noise then make I am making, భలే అనిపించింది.
ఇద్దరు ఇలా ఎలా అనుకుంటే పక్కన వాళ్ళందరూ నవ్వుకుంటారు. సో మరో యావరు వచ్చాడు మనకి అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఆ అగ్రెషన్ అయితే ఉంది, ఆ అగ్రెషన్లో నిజం ఉంది. ఎందుకంటే మనోడికి అన్యాయం జరిగింది, there is no doubt. ఎంత అగ్రెసివ్ అయినా కూడా జనాలు చూస్తానికి పాపం, మరి అన్యాయం జరిగినప్పుడు అరగకుండా ఉంటే ఎట్లా, ఆడ అర అడ అరవకుండా ఎట్లా ఉంటాడు ఊడినా అనే ఫీలింగ్ వస్తుంది. అది నెగిటివ్గా పోదు. సో ప్రస్తుతానికి నామినేషన్స్ ఇలా జరుగుతున్నాయి. లాస్ట్లో చెప్తానన్న పాయింట్, సంజ ఎవరైతే ఉన్నారో క్లాన్ చీఫ్లకి నామినేషన్స్ చేసేటప్పుడు మీ ఇద్దరిలో ఒకరు నామినేట్ అవ్వాలి అని bigg Boss చెప్పే అవకాశం ఉంది. చెప్పినప్పుడు అభయ్ నామినేట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే లాస్ట్ టూ వీక్స్ నుంచి నిఖిల్ నువ్వు నామినేట్ అయ్యావు కానీ నేను అవ్వలేదు ఇంతవరకు, నాకు ప్రాబ్లం అవ్వచ్చు. ఇది ఆల్రెడీ చాలాసార్లు హౌస్లో డిస్కస్ చేశాడు, వరుసగా నామినేషన్ లేకపోతే చాలా ప్రాబ్లం ఉంటుంది అని. కాబట్టి వరుసలో నామినేషన్ లేకపోతే ప్రాబ్లం అని తెలుసుకుంటాడు కాబట్టి అఖిల్ అభయ్ తెలుసు కాబట్టి అభయ్ నామినేట్ అవుతాడు. అభయ్ నామినేషన్లో ఉంటారు, నిఖిల్ నామినేషన్లో ఉండరు. కానీ నబీల్ కూడా నామినేషన్లో ఉండే ఛాన్సెస్ లేవు. నబీల్ ఉండడు. నబీల్ని bigg Boss సేవ్ చేస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం స్ట్రాంగ్ అయ్యేదాకా నామినేషన్లోకి రానిచ్చేటట్టు లేరు. ఎందుకో చెప్తున్నానండి, మోస్ట్లీ లాస్ట్లోనే పిలుస్తున్నారు నబీల్ని. కాబట్టి అందరు నామినేషన్స్ అయిపోతున్నాయి. నబీల్ నామినేట్ చేసినా కూడా ఎవరు నామినేట్ చేయడానికి లేకుండా ఉంది. ప్లస్ నబీల్కి ఎవరితో ఇష్యూ లేవు, దానివల్ల నామినేషన్లో రావట్లేదు. ఒక్కసారిగా నామినేషన్లోకి వస్తే ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. లేదా భయంకరమైన స్ట్రాంగ్ అయిన తర్వాత నామినేషన్లోకి వస్తే తప్ప మూడు వారాలు నామినేషన్ లేకుండా నాలుగో వారం నామినేషన్లోకి వస్తే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా ఆదిత్య ఓం గారు నాకు నచ్చని పాయింట్ ఏంటంటే హౌస్ మేట్స్ ఆదిత్య ఓం గారు ఈ రోజు నామినేషన్లో లేరంట. మేబీ వాళ్ళలో రెండు యాంగిల్స్ ఉన్నాయి. ఒకటి తెలివైన వాళ్ళు కాదు అని మనం అనుకోవాలా, రెండోది ఓవర్ స్మార్ట్. ఓవర్ స్మార్ట్ ఏంటంటే ఫస్ట్ తెలివైన వాళ్ళు కాదని నేను ఎందుకన్నానంటే రెండు యాంగిల్స్, దాంట్లో ఏదైనా మీరే చెప్పాలి. నా ఆదిత్య గారు నామినేషన్లో లేరు. ఒకటేంటంటే తెలివైన వాళ్ళు కాదు అన్నారు కదా, దానికి ఎందుకంటే ఆయన నిన్న లాస్ట్ దాకా వచ్చారు భాషా గారితో. వచ్చినప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం భయంగా ఉండేవాళ్ళు ఆదిత్య గారిని నామినేట్ చేసుకుంటే ఆదిత్య గారు నైంటీ పర్సెంట్ వెళ్ళిపోతారనే కదా. లాస్ట్ వీక్ లాస్ట్ దాకా వచ్చి సేవ్ అయ్యాడు ఆయన లాస్ట్ టూలో. అలాంటప్పుడు ఈ వీక్ ఆయన నామినేషన్లో ఉంటే వేరే వాళ్ళు సేవ్ అవుతారు కదా, అనవసరంగా ఆయన ఉండడం వల్ల ప్రెషర్ తగ్గుద్ది కదా అనుకున్న వాళ్ళు ఆయనకి వేసుకోవచ్చు. అక్కడ పంతాలకు పోయి వాళ్ళకి వేసిన వాళ్ళకి వేయకుండా ఆదిత్య గారికి వేసి ఉంటే వాళ్ళకి కొంచెం సేఫ్గా ఉండదు ఈ వీక్. ఈయన వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మేబీ ఈ వీక్ పర్ఫామ్ చేస్తే ఓకే, బెనిఫిట్ ఆఫ్ డౌట్ కదా, వెళ్ళిపోయే అవకాశం ఉంది, అట్లా వేయచ్చు తెలివైన వాళ్ళు అయి ఉంటే. అదొక యాంగిల్ అయితే రెండో యాంగిల్ ఓవర్ స్మార్ట్నెస్. ఆ ఓవర్ స్మార్ట్నెస్ ఏంటంటే ఓవర్ థింకింగ్. ఇప్పుడు నిన్న అందరూ దండలేసి ఆయన ఉండాలి, ఆయనకు ఒక ఛాన్స్ ఇవ్వాలని చెప్పిన తర్వాత ఛాన్స్ ఇవ్వాలని మీరే చెప్పి మీరే నామినేట్ చేస్తే ఎలా అనే లాజికల్ పాయింట్ వస్తే జనాల దగ్గర మనం ఎరిపప్పలం అవుతామేమో అని ఓవర్ స్మార్ట్గా థింక్ చేసి కూడా వేసి ఉండకపోవచ్చు. అది నాకు అనిపించింది, నేను చెప్పాను. మీకేమనిపిస్తుంది అని కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో చాలా మంచి వీడియో వస్తుంది, శేఖర్ బాషా గురించి, ఆయన వైల్డ్ కార్డ్ ఎంట్రీ గురించి, ఆయన రీ ఎంట్రీ గురించి ఉందా లేదా, అతను ఆయన ఇంటర్వ్యూలో ఏం మాట్లాడుతాడో, బజ్లో ఏం మాట్లాడాడో, క్లారిటీ ఉందా లేదా, bigg Boss సెట్ అవుతాడా లేదా అనే పాయింట్ మీద మాట్లాడతాం. ఓకేనా? Thank you so much, love you all. ఇది ఒక్కసారికి మాత్రం సారీ, ఇంకొకసారి ఇట్లా హెడ్ ఫోన్స్ పెట్టుకొని చేయను.